హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి. చిన్న విషయం చెప్తా, బాగా గమనించండి. ఇదేంటంటే ఒక స్టోరీ అండి. దృశ్యం సినిమా అందరు చూసే ఉంటారండి. వెంకటేష్ అయితే తప్పు చేస్తాడు కదా, ఆ తప్పుని కప్పుచ్చుకోవడానికి తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తూనే ఉంటాడు అందరితో చేతులు కలిపి. అక్కడ ఏమైతుందంటే ఒక సినిమాలో తప్పించుకుంటాడు, ఒక సినిమాలో కాళ్ళు మొక్కినట్టే మొక్కి నన్ను క్షమించిర్రు కదా అని మళ్ళీ విర్రవీగిపోతాడు వెంకటేష్. ఆ సినిమా నిజంగా ప్రపంచానికి బాగా ఉపయోగపడేటట్టు చేసిర్రు. దానివల్ల కొంతమంది యూజ్ఫుల్గా చేసుకొని బయటపడడానికి అవకాశం ఉంది. కానీ ఎన్ని రోజులు తప్పించుకుంటామండి? నిప్పు నిజం లాంటిది, అబద్ధం కూడా సాక్ష్యం లాంటిది. సాక్ష్యం ఉంటే సరిపోతుందండి. మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నా. ఒకటి, రెండు, మూడు తప్పించుకుంటాం, కానీ మీ అందరికి అర్థమైపోయే ఉంటుంది. నేను అన్నా కదా, ముసుగులో ఉన్నది బయట తీసుకొస్తా అని, వాళ్ళకి వాళ్ళే బయటపడ్డరండి. ఏదైనా కొన్ని రోజులే, ఎక్కువ రోజు దాయలేము. దొంగకు దొంగ తోడైతే ఏమవుతుంది అంటే మొత్తం నిజాలు బయటకు వస్తాయి. ఇద్దరు నాకు కాల్స్ చేసిర్రండి, తెలియనట్టు నటించి నా దగ్గర అంతా రాబట్టుకొని నేను ఏం చేస్తున్నా తెలుసుకొని వాళ్ళకి చెప్పి మొత్తం మనుషుల్ని క్యాచ్ చేసి బయటికి తీసుకొచ్చిర్రు. మనుషుల్నే కదా బయటికి తీసుకొచ్చింది, సాక్ష్యాలను కాదు కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికి. మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నా. ఓకే మరి.